Welcome to praja pilupu news. Sangareddy జిల్లా పటాన్‌చెరు తెలంగాణ ఉద్యమ చరిత్రలో కీలకమైన దీక్షా దివాస్ను పురస్కరించుకొని పటాన్‌చెరువు పట్టణంలో దీక్షా దివాస్ కార్యక్రమం పురస్కరించుకొని ఐబీ బిల్డింగ్ ప్రాంగణంలో కేసీఆర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ పటాన్‌చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి నేతృత్వంలో నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి టంగుటూరు అంజయ్య ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదర్శ్ రెడ్డి మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 2009 డిసెంబర్ 3న ప్రారంభించిన చారిత్రాత్మక నిరాహార దీక్షే తెలంగాణ ఉద్యమాన్ని తిరుగులేని దిశగా నడిపించిందని తెలిపారు. ఈ దీక్ష ప్రజల్లో స్ఫూర్తిని నింపి ఆ రాష్ట్ర ఆవిర్భావ పోరాటానికి బలమైన పునాది వేసిందన్నారు. తెలంగాణ సమాజం అభివృద్ధి, సంక్షేమం కోసం పార్టీ శ్రేణులు ప్రజలతో పాటు ఉండే సేవా కార్యక్రమాలు కొనసాగించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పటాన్‌చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, టీఆర్ఎస్ యువ నాయకుడు పృథ్వీరాజ్, ఐలాపూర్ బీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, సోమిరెడ్డి, బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ విజయ్ దివస్ అంటే మీ అందరికీ తెలుసు, దీక్షా దివస్ అన్న పేరుతోటి మరి కేసీఆర్ గారు నేను చచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో అన్న నినాదం ఒకటి తీసుకొని మరి 60 సంవత్సరాల కల, ఇప్పుడే మా కుమారన్న చెప్పినట్టు 1200 మంది విద్యార్థులు మరి అమరులై తెలంగాణని చూడాలి అన్న కోరికతోటి తెలంగాణ పోరాటం గురించి, తెలంగాణ గురించి పోరాడి అమరులైన విద్యార్థులకు జోహార్ పలుకుతూ వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ మరి ఇవాళ తెలంగాణ ఇస్తాము అని కేసీఆర్ గారి నిరాహార దీక్ష చేసినందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఇస్తే గాని నేను నిరాహార దీక్ష ఆపను అని చెప్పి మరి దీక్షా దివస్ అన్న ఒక పేరుతోటి తెలంగాణ మొత్తం కూడా అగ్నిగుండాన్ని చేసిన ఈ 11-12 రోజుల్లో మరి కేసీఆర్ గారు ఇవాళ డిసెంబర్ 9 రోజు మరి తెలంగాణని మరి ప్రకటించింది కాబట్టి ఇవాళ మేము విజయ్ దివస్ అన్న పేరు పెట్టింది. మరి దాని తర్వాత 2014లో రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది, ఇవాళ మరి ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది, మరి అప్పుడున్న తెలంగాణ ఏంది, ఇప్పుడున్న తెలంగాణ ఏంది అని చెప్పి ప్రజలు ఇప్పుడే మేము పండ్ల పంపిణీ చేస్తుంటే కుమారన్న అన్నారు, మరి ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ దీక్షా దివస్ చేసి మరి తెలంగాణను ప్రకటించిన దినం కాబట్టి మేము పండ్లు ఇస్తున్నామంటే ఆమె మహిళ అంటున్నది, మేము కూడా మిస్ అవుతున్నాం సార్ కేసీఆర్ సార్ని, మళ్ళీ కేసీఆర్ సారే రావాలి, మన తెలంగాణ బాగుపడాలి అని చెప్పి ఆ మహిళ అన్నది వింటే అప్పుడే అవునమ్మా కేసీఆర్ గారు మిస్ అవుతున్నాం అంటే మీరు మిస్ అవుతుంది సార్, మేము ఏడుస్తున్నాం రోజు, మాకు అందాల్సిన ఫలాలు రాక మేము ఏడుస్తున్నాం అని చెప్పి ఒక మహిళ చెప్పడం మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఇప్పుడే మా శ్రీకాంత్ గారు అన్నట్టు తెలంగాణని ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి తప్పకుండా ఈ విజయ్ దివస్కి సంబంధించి ఇంకొక 3 సంవత్సరాలు జరుగుతుంది. తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి మరి ఇట్లాంటి రోజు పటాన్‌చెరు హెడ్ క్వార్టర్ల, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ల మరి మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో, అదే రకంగా మా శ్రీకాంత్ గౌడ్ గారు, మా మాజీ కార్పొరేటర్ అంజన్న గారు, ఇక్కడ కుమార్ గౌడ్ గారు, మరి శ్రీనన్న గారు, మరి సోమరెడ్డి గారు, అదే రకంగా పరమేష్ గారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా, పృథ్వీరాజ్ గారు, మాణిక్ గారు, మరి మా పార్టీ సత్తన్న, రాజు యాదవ్, అందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్‌చెరు పార్టీ శ్రేణులందరం కలిసి ఇవాళ మీ అందరికీ తెలుసు, పార్టీ ఆదేశాల మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి ముందు పాలాభిషేకం చేసుకొని, దాని తర్వాత అంబేద్కర్ గారు రచించిన, మరి వారు రాసిన మరి రాజ్యాంగం ప్రకారమే మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి వారికి కూడా నివాళులు అర్పించాలన్న ఉద్దేశంతో మరి అంబేద్కర్ విగ్రహానికి కూడా దండేసుకొని, మరి దాని తర్వాత బెలూన్లు వదిలేసి తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి ఈ బెలూన్లు వదిలి ఇవాళ మరి మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము పండ్ల పంపిణీ రోగులకు మనము గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకోవడం జరిగింది.
నమస్కారం. ముందుగా డిసెంబర్ 9 విజయ్ దివస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఈరోజు పటాన్‌చెరు హెడ్ క్వార్టర్లో విజయ్ దివస్ ఘనంగా నిర్వహించుకొని, ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ సీనియర్ నాయకులు కుమార్ యాదవ్ గారు, సోమిరెడ్డి గారు, వారితో పాటు కుమార్ గౌడ్ గారు, అనేక మంది బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మహిళా సోదరీమణులు ఇందులో పాల్గొనడం జరిగింది. ఆనాడు మనం అందరం చూసాం, ఎంత ఇబ్బందికర పరిస్థితుల మధ్యన ఎన్నో పోరాటాలతోటి, ఎన్నో ప్రాణత్యాగాలతోటి ఈ యొక్క తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఈ రోజు ఆ తెలంగాణ ఏర్పాటుకు కేసీఆర్ గారి పోరాటం, ఆ తర్వాత కేసీఆర్, అప్పుడు ఆయన వెనకాల ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, అనేక మంది ప్రజా సంఘాలు, విద్యార్థులు తెలంగాణను సాధించుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ 2 సంవత్సరాల్లో ప్రాణత్యాగం చేసి, ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణను మళ్ళా తీసుకుపోయి పెత్తందారుల చేతిలో పెట్టిన ఘనత ఈ రేవంత్ రెడ్డికి దక్కుతుంది. దానికి వ్యతిరేకంగా మరొక్కసారి ఆ యొక్క పోరాట స్ఫూర్తితోటి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇస్తున్నటువంటి ఉద్యమ స్ఫూర్తితోటి మరొకసారి పోరాడాల్సిన పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. ఎంత కష్టపడి తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్ది యువతకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, మహిళలకు, రైతులకు ఒక్క వర్గాన్ని కూడా విస్మరించకుండా దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టిన ఘనత ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి దక్కితే, ఈ రోజు భారతదేశంలో అధ్వాన్నమైన పరిస్థితులు ఏమన్నా రాష్ట్రంలో ఉన్నాయి, బీహార్ తర్వాత, ఛత్తీస్గఢ్ తర్వాత ఇలాంటి ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా అణగారిన అట్టడుగునున్న రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఆ దిశగా ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణను తీసుకుపోతా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళను నోట్లోకించి ఒక మాట వెళ్ళింది అంటే అది ఆ ప్రాంత వాసులను, ఆ ప్రాంతాన్ని భ్రష్టు పట్టించే దిశగా పోతుందని మనం ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రాహుల్ గాంధీని చూసినా, అదే బాటలో నడుస్తున్న రేవంత్ రెడ్డిని చూసినా, ఇంకా నయమైన ప్రైమ్ మినిస్టర్ కాలేదు కాబట్టి దేశం ఒక రీతిలో ఉన్నది. రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేసి ఉన్న ఆస్తులను అన్నింటినీ అమ్ముకొని ఈరోజు అధోగతి పాలు. వచ్చే రెండేళ్లలో అసలు మళ్ళా తెలంగాణ వైపు ఎవరన్నా రావాలంటే కూడా భయపడే దిశగా అయిన పాలన జరుగుతా ఉన్నది. ఈ రోజు ఈ విజయ్ దివస్ ని స్ఫూర్తిగా తీసుకొని బీఆర్ఎస్ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇస్తున్నటువంటి ఈ యొక్క స్ఫూర్తిని ముందు పెట్టుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాడి తెలంగాణ ప్రజలకు అండగా ఉండి మరొకసారి మన బీఆర్ఎస్ పాలనను తీసుకొచ్చే దిశగా పనిచేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ విజయ్ దివస్ శుభాకాంక్షలు అందరికీ కూడా. Thank you.
సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, గౌరవ కేటీఆర్, హరీష్ రావు గార్ల పిలుపు మేరకు ఈరోజు ప్రతి నియోజకవర్గం లోపట హెడ్ క్వార్టర్ అయినటువంటి హెడ్ క్వార్టర్ లోపట ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి అని పార్టీ నుంచి పిలుపు రావడం, అదేవిధంగా పటాన్‌చెరు ప్రాంతంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవ ఆదర్శ్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ సోమిరెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ ఆత్మ కమిటీ అధ్యక్షులు మన కుమార్ గౌడ్ గారికి, పృథ్వీరాజ్ గారికి, శ్రీరాణ గారికి, అంజన గారికి, మాజీ కార్పొరేటర్ అంజన గారికి, ఇట్లా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమం కోసం నిజంగా చెయ్యని పాటలు లేవు. కేసీఆర్ గారి నాయకత్వం లోపట తెలంగాణ జెండా భుజాన పెట్టుకొని ధర్నాలు, వంటలు, సమన్యాయం జరగాలన్న ఏకైక ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అని ఒక నినాదాన్ని తీసుకొని ఆమరణ నిరాహార దీక్ష పూనుకుంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి డిసెంబర్ 9 నాడు వచ్చి కేంద్ర ప్రభుత్వం మేము తెలంగాణకు అనుకూలం, తెలంగాణ ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు ప్రకటించిన రోజు కాబట్టి ఈ రోజు నిజంగా గొప్ప దినం. ఎందుకంటే కేసీఆర్ గారి ఆమరణ దీక్షతోటి ఇవాళ తెలంగాణ రావడం, ఆ తెలంగాణ రోజుని ఇవాళ ప్రకటించడం, ఈ కార్యక్రమాన్ని నిజంగా పటాన్‌చెరు పట్టణం లోపల జయప్రదంగా నిర్వహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మహిళా కార్యకర్తలకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, 1200 మంది విద్యార్థుల ప్రాణత్యాగం నిజంగా ఈ తెలంగాణ ఉద్యమం అంత ఆషామాషి కాదు. కేసీఆర్ గారు ఒక్కడే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ కోసం కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అయినా ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం చలించలేదు. చివరకు తృణప్రాయంగా తన పదవులు ఏవైతే పదవులు ఉన్నాయో 26 మంది ఎమ్మెల్యేలు ఏకదాటిగా ఒకే రోజు రాజీనామా పెట్టిరంటే అంత ఆషామాషి కాదు. కేసీఆర్ గారు ఒక్క పిలుపు ఇస్తే తెలంగాణ కోసం మనకి పదవులు గొప్ప కాదు, పదవులు ముఖ్యం కాదు, మనం తెలంగాణ రాష్ట్రమే ముఖ్య ధ్యేయం కాబట్టి మనం 26 మందిని కలిసి మనం రాజీనామా చెయ్యాలి అంటే కేసీఆర్ గారి మాట మీద ఆయన బాటలో నడిచినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా తృణప్రాయంగా ఇట్లా రాజీనామా చేసి పడేశారు ఆ రోజు. అయినా తెలంగాణ రాలేదు. ఇంకే విధంగా అయితే వస్తుందని చెప్పేసి నిజంగా చివరకు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ఒక నినాదంతో నవంబర్ 27, 2009, 2009 నవంబర్ 27 నాడు ఆయన దీక్షా దివాస్ అనే ఒక కార్యక్రమం తీసుకున్నాడు. ఇక ఇట్లయితే అట్లయితే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచలేం, నేను సచ్చినా సరే కానీ తెలంగాణ విముక్తి కావాలి, తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం కానీ, కార్మికులు కానీ, కర్షకులు 12 మంది విద్యార్థుల బలిదానాన్ని ఇస్తూ తెలంగాణ కోసం ఇచ్చిన అమరవీరులకు నిజంగా ఈ రోజున వాళ్ళకు జోహార్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.